నమస్కారం అండి. మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు, అలాగే మన గౌరవ ఎమ్మెల్యే శిరీషాదేవి గారు, అలాగే మన అబ్జర్వర్ గారు శ్రీనివాస్ యాదవ్ గారు ఆధ్వర్యంలో ఈరోజు మండల కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఏకాభిప్రాయంతో ఈరోజు మండల కమిటీ, అలాగే అనుబంధ కమిటీలన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మండల అధ్యక్షుడిగా గొల్లపూడి పెద్దిరాజు, అలాగే ప్రధాన కార్యదర్శిగా వాసంశెట్టి గంగాధర్ గారు, అలాగే ఉపాధ్యక్షులుగా సూరిశెట్టి సురేష్ గారు, జట్టు మధుశేఖర్ గారు ఉపాధ్యక్షులుగా నియమించుకోవడం జరిగింది. మిగతా కార్యవర్గం అంతా కూడా మరి నమోదు చేసుకోవడం జరిగింది. అలాగే అనుబంధ కమిటీలు కూడా నమోదు చేసుకున్నాం. రేపు జరిగే స్థానిక ఎలక్షన్లో అందరూ కలిసికట్టుగా రాజవొమ్మంగి మండలం నుండి విజయకేతనం ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి స్థానిక ఎలక్షన్లన్నీ కూడా విజయకేతనం ఎగరవేస్తామని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ తెలియపరచడం జరిగింది. అందరూ కలిసికట్టుగా, ఏకధాటిగా, ఎందుకంటే మా మండలం ఎప్పుడూ కూడా కలిసికట్టుగా ఉండి మన గురువుగారు శివాజీరాజు గారు, అలాగే మన ఎమ్మెల్యే శిరీషాదేవి గారి ఆధ్వర్యంలో రేపు విజయకేతనం ఎగరవేయడానికి మీ అందరం కూడా కష్టపడి పనిచేసి మన రాజవొమ్మంగి మండలాన్ని ఎన్డీఏ కూటమిలో గెలుపుకి దిశగా పనిచేస్తామని తెలియపరచుకుంటున్నాం. అందరికీ నమస్కారాలు.
ముందు ఇక్కడ చెప్పాలా?